హాయ్ అండి, నేను ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక కొత్త చట్నీ చూపించబోతున్నానండి. అదే టమాటో పల్లి కొత్తిమీర చట్నీ. ఈ చట్నీని మీరు ఇదివరకే టొమాటో, ఆనియన్, కొత్తిమీర కాంబినేషన్లో తిని ఉంటారు. బట్ నేను ఈరోజు మీకు ఒక కొత్తగా చూపించబోతున్నాను. అంటే దాంట్లో ఒక ఎక్స్ట్రా ఇంగ్రీడియంట్స్ ఏంటంటే పీనట్స్, వేరుశనగలు యాడ్ చేస్తున్నానండి. ఇవి యాడ్ చేయడం వలన ఈ చట్నీ చాలా బాగుంటుంది. నేనైతే రెగ్యులర్గా ఇడ్లీ దోశలోకి ఈ చట్నీ చేస్తుంటానండి మా ఇంట్లో. ఎప్పుడైనా మీ పిల్లలు కొత్తిమీర తినట్లేదు, కొత్తిమీర వేస్తే తీసి పక్కన పెట్టేస్తున్నారు అనుకుంటే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి మీరు. ఇప్పుడు దీనికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఈ టొమాటో పల్లీ చట్నీ కోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. నేనైతే ఇక్కడ హాఫ్ కప్ పల్లీలు తీసుకున్నానండి. పెద్ద టొమాటోలు ఒక 3 తీసుకున్నాను. ఒక 5-6 చిన్న ఉల్లిపాయలు అండి. చిన్న ఉల్లిపాయలు మీ దగ్గర అవైలబుల్ లేదంటే మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి తీసుకోవచ్చు. ఒక 5 లేదా 6 పచ్చిమిర్చి, ఒక హాఫ్ కట్ కొత్తిమీర, ఒక చిన్న అల్లం ముక్క, 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న చింతపండు. చింతపండు చూడండి ఎంత తీసుకున్నానో నేను, ఇంత. ఓకేనండి. ఇప్పుడు ఈ టమాటోని కొత్తిమీరని కట్ చేసుకొని మనం ఈ పల్లీల్ని, ఆనియన్స్ని, టమాటో, కొత్తిమీర, గ్రీన్ చిల్లీ అన్నీ ఆయిల్లో వేయించుకుందాం. చూడండి, నేనైతే ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో కొంచెమే ఆయిల్ వేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఆయిల్లో మనం తీసుకున్న పచ్చిమిర్చి చిన్న చిన్న ఘాట్లు పెట్టి వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి పేలుతుంది. వెంటనే అందులో ఉంచుకున్న వేరుశనగలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు వీటిని బాగా మనం ఫ్రై చేసుకుందాం. చూడండి, వేరుశనగల్ని ఈ విధంగా మనం కొంచెం బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకుందాం. చూడండి, మనకి వేరుశనగ గుళ్ళు ఫ్రై అయిపోయాయండి, చాలు, ఎందుకంటే మరి అవసరం లేదు. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. అయితే మళ్ళీ అదే కడాయిలో ఇందాక ఉంచుకున్న ఆనియన్స్ని వేస్తున్నానండి. ఈ ఆనియన్స్ లైట్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో కొత్తిమీర, టమాటో కూడా యాడ్ చేస్తున్నామండి. చూడండి, ఈ ఆనియన్స్ కొంచెం కలర్ చేంజ్ అవుతున్నాయి కదా. ఇప్పుడు మనం ఇందులో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర కూడా కొంచెం ఒక 1 or 2 minutes fry చేస్తున్నాం. చూడండి, ఇప్పుడు ఇందులోనే మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని కూడా యాడ్ చేస్తున్నాను. చూడండి, నేను ఆనియన్స్, కొత్తిమీర, టమాటో కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం చింతపండు, అల్లం వెల్లుల్లి కూడా వేసి ఇవన్నీ కాసేపు ఒక 5 మినిట్స్ టమాటో కొంచెం మగ్గేదాకా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
చూడండి, టమాటో, ఆనియన్ ఇంకా కొత్తిమీర, మనం వేసిన చింతపండు అన్నీ బాగా మగ్గిపోయాయి కదండి. చాలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కూల్ అయ్యాక ఇప్పుడు పల్లీల్ని, ఈ టమాటోల్ని అన్నిటినీ కలిపి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, నేను పల్లీల్ని మిక్సీ జార్లో వేసాను. అలాగే మనం వేయించి పెట్టుకున్న టొమాటోస్ని కూడా ఇప్పుడు వేసి మిక్సీ పట్టుకుందామండి. చూడండి, టొమాటోస్ కూడా వేసాక నేను ఇందులో ఒక 2 స్పూన్స్ ఆఫ్ సాల్ట్ వేస్తున్నాను. చాలేదంటే లాస్ట్లో మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మనం మెత్తగా మిక్సీ పట్టుకుందాం. చూడండి, ఈ చట్నీకి ఫినిషింగ్ టచ్ ఏంటంటే ఇందులో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. అప్పుడు దీని టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. నేనైతే మా ఇంట్లో జాగరీ పౌడరు, బెల్లం పొడి రెడీగా ఉంది. సో నేను అదే వేసుకుంటున్నాను. లేని వాళ్ళు ఒక మాత్రం సైజు బెల్లం ముక్క వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఇంకొంచెం వాటర్ పోసి గ్రైండ్ చేసుకుందాం.
అండి, నేనైతే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ దీన్ని గ్రైండ్ చేసుకుంటున్నానండి ఈ చట్నీని.
చూడండి, పోపు వేగిపోయింది. ఇప్పుడు దీన్ని మనం చట్నీలో వేసుకుందాం. చూడండి, మనకి ఇప్పుడు కమ్మనైన పల్లి టమాటో కొత్తిమీర చట్నీ రెడీ అయిపోయిందండి. మీరు చూస్తే ఎక్కడ కూడా మనం కొత్తిమీర వేసినట్టు కూడా కనిపించడం లేదు కలర్లో కూడా. సో తిని ఎలా ఉందో చెప్పండి. I hope మీ అందరికీ ఖచ్చితంగా నచ్చుతుందండి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఈ చట్నీ. తిన్నాక మీరే చెప్తారు. కామెంట్ సెక్షన్లో నాకు షేర్ చేయండి ఎలా ఉందో. దోశ ఇప్పుడు కాలిపోయిందండి, తీసేసుకుందాం ప్లేట్లోకి.
మీకు నా వంటలు కనుక నచ్చితే please like and subscribe this channel, ఓకేనా? ఇంకా మీకు ఏమేమి వంటలు కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.